నైరుతి బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. ఇది వాయుగుండం రీతిలో 36 గంటల్లో బలవంతంగా పెరగవచ్చని వాతావరణ నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఈ అల్పపీడనం పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కొన్ని ప్రాంతాల్లో తీవ్ర వర్షపాతాన్ని కలిగించే అవకాశం ఉంది. ఉపరితల ఆవర్తనం ప్రభావంతో నైరుతి బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడిందని విపత్తు నిర్వహణ సంస్థ తెలిపింది. ఇది రాబోయే 36 గంటల్లో పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ నైరుతి దాన్ని ఆనుకుని ఉన్న పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో వాయుగుండంగా బలపడే అవకాశం ఉందని వెల్లడించింది. ఈ వాయుగుండం ప్రభావం దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాలపై అధికంగా ఉంటుందని తెలిపింది. ఈ పరిస్థితుల కారణంగా మంగళవారం ఒంగోలు, నెల్లూరు, తిరుపతి, కడప జిల్లాల్లో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. ఇక బుధవారం రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో వాతావరణ శాఖ ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. తీర ప్రాంతంలో 50 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలులు వీస్తాయని మత్స్యకారులు, రైతులు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. శిథిలావస్థలో ఉన్న గోడలు, ఇళ్లు, ఇతర భవనాల వద్ద నుంచోవద్దని హెచ్చరించారు. ఇప్పటికే వాయుగుండం ప్రభావంతో బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, కడప, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. అన్నమయ్య, రాయచోటి, శ్రీ సత్యసాయి, పుట్టపర్తి, అనంతపురం, కర్నూలు, నంద్యాల జిల్లాల్లో పలుచోట్ల పిడుగుపాటుతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఈరోజు కురిసే అవకాశం ఉందని, మత్స్యకారులు వేటకు వెళ్లవద్దని, ఇప్పటికే సముద్రం మీదకి వెళ్లిన వారు తిరిగి రావాలని అధికారులు ఆదేశాలు జారీ చేశారు.